ఘటనతో ఉలికిపడ్డ బీజాపూర్ పదిహేను మంది ప్రయాణిస్తున్న వాహనాన్ని ఐఈడీతో పేల్చివేసిన మావోయిస్టు తొమ్మిది మంది జవాన్ల మృతి ఆరుగురకు తీవ్ర గాయాలు చర్ల మండల సరిహద్దు రాష్ట్రమైన ఛత్తీస్గఢ్ లోని బీజాపూర్ జిల్లా కుట్రు బెద్రే ఐఈడీ పేలుడు దేవాడ నారాయణపూర్ బీజాపూర్ జాయింట్ ఆపరేషన్ పార్టీ ఆపరేషన్ ముగించుకుని తిరిగి వస్తున్న క్రమంలో సోమవారం మధ్యాహ్నం సుమారు రెండు గంటల పదిహేను గంటల సమయంలో బీజాపూర్లోని కత్రూ పోలీస్ స్టేషన్ పరిధిలోని అంబేలీ గ్రామం సమీపంలో మావోయిస్టులు భారీ ఐఈడీ బాంబును పేల్చి విధ్వంసాన్ని సృష్టించారు తొమ్మిది మంది భద్రతా బలకాలు మృతి చెందారు పదిహేను మంది ప్రయాణిస్తున్న వాహనం ఒక్కసారిగా భారీ పేలుడు సంభవించడంతో తొమ్మిది మంది జవాన్లు మరణించారు ఆరుగురు తీవ్ర గాయాల పాలయ్యారు పోలీసుల పట్ల మావోయిస్టులు ప్రతీకార చర్యలు చేసేందుకు విఫల ప్రయత్నాలు చేస్తున్న తరుణంలో ఊహించని ఈ ఘటనతో ఒక్కసారిగా బీజాపూర్ ఉలికి ఆదివారం ఎదురుకాల్పుల్లో నలుగురు మావోయిస్టులు అటువంటిది మావోయిస్టులు పోలీసులు కన్నుగప్పి ఐఏడి పేల్చి తీవ్ర నష్టాన్ని కలిగించారు ప్రతీకారంతో రగులుతున్న మావోయిస్టుల ఎత్తుగడలతో ఏ క్షణం ఏం జరుగుతుందో అంటూ పోలీసులకు ఈ ఘటనతో సవాల్గా మారింది రిపోర్టింగ్ తెలంగాణ స్టేట్ ఇన్చార్జ్ दो तीन दिनों से जिला बीजापुर नारायणपुर और के सीमावर्ती इलाके में सुरक्षा बल द्वारा अभियान संचालित की जा रही थी इस अभियान में टोटल अब तक पांच माओवादियों को डिप्बारी रिकर्ट की गई थी। हमारे एक जवान उधभेड़ में उनका शहादत भी हुआ तत्पश्चात तो अभियान की के बाद सर्चिंग को पूर्ण करके सुरक्षा बल द्वारा वापस बेस कैंप आ थे इस दौरान जिला बीजापुर की कुट्टू के बीच में अंबली के पास महोदय लाए गए आई डी ब्लास्ट की चपेट सवार हमारा आठ डी आर जी दंतेवरा के जवान का शहादत हो गई थे तो उसके एक ड्राइवर का भी शहादत हो गई कुल नौ का शहादत का भी जानकारी प्राप्त हो रहा था उस स्पॉट में अभी री एनफोर्समेंट टीम और अन्य जितना भी जो इवैक्यूएशन टीम पहुँच गए थे अभी तक जो प्राथमिक जानकारी अनुसार कुल सुरक्षा बल का आठ यानी एक ड्राइवर कुल नौ लोग इस घटना में शहादत हो गए थे और विस्तृत जानकारी जैसा स्थल का इंस्पेक्शन के बाद फिर और भी जैसा फील्ड से जो जानकारी है उसी के पश्चात बता पाएगा वारी वारी जैसा अभी जो प्राथमिक जानकारी वाहन आई डी ब्लास्ट में माने कारण से उसमें सवार टोटल आ, जैसा आठ जवान डीआरजी का और एक ड्राइवर कुल नौ का अभी कैचुअलिटी हो